హలో అండి, welcome to my channel. కాకులు వాలని గుడి, యుగాంతంలో రంకెవేసే బసవన్న. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ. ఈ గుడి ఎక్కడ ఉందో తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈరోజు మనం ఒక ప్రసిద్ధమైన దేవాలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని. మీరు చేసే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుందండి. Thank you. ఈరోజు ఒక ప్రసిద్ధమైన టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఆ టెంపుల్ ఏమిటి అంటే యాగంటి దేవాలయం అండి. ఈ దేవాలయానికి సైన్స్ కూడా అంతు చిక్కని రహస్యాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయని చెప్తూ ఉంటారు. అవేవో తెలుసుకుందాం. కొద్ది రోజులు ఇళ్లల్లో కూర్చొనిరా బాబు అంటే ఆ దేశాల్లో మాత్రం జనాలు యుగాంతం వచ్చేసింది, ఎంజాయ్ చేసి చచ్చిపోదామంటూ పార్టీలు చేసుకుంటున్నారు. వీరికి పిచ్చా వెర్రా? రాళ్లకు జీవం ఉంటుందా? మనుషుల్లాగే అవి కూడా పెరుగుతాయా అనే ప్రశ్నలకు చాలామంది అదేలా సాధ్యం అని సమాధానం ఇస్తారు. అయితే యాగంటి క్షేత్రంలోని ఉమామహేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అక్కడ nandi vigraham ఏటేటా పెరుగుతోంది. అంతేకాదు, ఈ నందితో యుగాంతం కూడా ముడిపడి ఉంది. కర్నూలు జిల్లాలో సుప్రసిద్ధ ఆలయంగా పేరొందిన ఈ ఆలయం ఎన్నో మహిమలు గలదని భక్తుల విశ్వాసం. ఇందుకు పెరుగుతున్న నందే నిదర్శనము అని భక్తులు చెబుతూ ఉంటారు. ఈ క్షేత్రం కర్నూలు నుంచి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్నూలు, బనగానపల్లి, నంద్యాల నుంచి యాగంటి క్షేత్రానికి నిత్యం బస్సులు అందుబాటులో ఉంటాయి. ప్రకృతి అందాల మధ్య కొలువుదీరిన ఈ క్షేత్రం భక్తులనే కాదు, పర్యాటకులను కూడా విశేషంగా ఆకట్టుకుంటుంది. అయితే ఈ ఆలయంలో ఉన్న nandi vigraham ఎలా పెరుగుతుంది, దీని వెనుక ఉన్న మిస్టరీ ఏమిటి తదితర వివరాలను తెలుసుకునే ముందు తప్పకుండా ఆ ఆలయ చరిత్ర గురించి తెలుసుకోవాల్సిందే. శివాలయంగా మారిన వెంకటేశ్వరుడి గుడి. యాగంటి ఆలయం చాలా ప్రత్యేకమైనది.
కొన్ని వందల సంవత్సరాల కిందట దక్షిణ భారత యాత్రలో భాగంగా దక్షిణాది వైపు ప్రయాణమైన అగస్త్యుడు బనగానపల్లికి 10 కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల కొండల మధ్య వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వైష్ణవ పద్ధతిలో నిర్మించారు. ఆలయంలో ప్రతిష్ఠించేందుకు తయారు చేస్తున్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చెక్కుతున్న సమయంలో బొటనవేలు విరిగింది. అవయవ లోపం ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే కీడు తప్పదని భావించిన అగస్త్యుడు తాను చేసిన తప్పును తెలుసుకునేందుకు ఘోర తపస్సు చేస్తాడు. దీంతో శివుడు ప్రత్యక్షమై విగ్రహానికి నష్టం కలిగిందని చింతించవద్దని, ఈ ప్రాంతం తన కైలాసాన్ని పోలి ఉన్న నేపథ్యంలో తానే కొలువుదీరుతానని చెప్పి ఉమామహేశ్వర స్వామిగా వెలుస్తాడు. దీంతో అగస్త్యుడు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఆలయం పక్కనే ఉన్న ఓ కొండ గుహల్లో పెట్టి ఉమామహేశ్వర స్వామి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠిస్తాడు. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన కొన్ని రోజుల తర్వాత చిన్న nandi vigraham స్వయంగా వెలిచినట్లు స్థల పురాణం చెబుతుంది. శివ గుహలో బ్రహ్మం గారు ఉంటారంట అండి. వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించిన గుహ పక్కనే మరో గుహ ఉంటుంది. దాన్ని శివగుహ అని అంటారు. బ్రహ్మంగారు తన శిష్యులకు జ్ఞానబోధ చేసినట్టు చెబుతారు. 5వ శతాబ్దం నుంచి ఈ చోళులు, పల్లవులు, చాళుక్యులు ఈ గుడిలో నిత్యం పూజలు నిర్వహించేవారు. 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యాన్ని చెందిన సంగమరాజ్య వంశస్థుడైన హరిహర బుక్కరాయలు శిథిలస్థితిలో ఉన్న గుడిని పునర్నిర్మించారు. ఈ ఆలయంలో nandi vigraham పెరుగుతుందా అనే విషయంపై ఎన్నో సందేహాలు ఉన్నాయి. 400 ఏళ్ల క్రిందట ఈ nandi vigraham చాలా చిన్నగా ఉండేదని, భక్తులు దాని చుట్టూ ప్రదక్షిణ కూడా చేసేవారని చెబుతూ ఉంటారు. ఇప్పుడు ఆ nandi vigraham సైజు పెరగడం వల్ల ప్రదక్షిణ సాధ్యం కావడం లేదని అంటారు. అయితే నంది చిన్నగా ఉన్నప్పటి చిత్రాలు కానీ వీడియోలు కానీ లేకపోవడం వల్ల చాలామంది అది అసాధ్యమని కొట్టి పడేశారు. కానీ ఆ నంది సైజు పెరగడం నిజమే. భారత పురావస్తు విభాగం అధికారులు జరిపిన పరిశోధనల్లో పలు ఆసక్తికర విషయాలు తెలిసాయి. 20వ సంవత్సరాల వ్యవధిలో ఈ nandi vigraham కేవలం ఒక్క అంగుళం మాత్రమే పెరుగుతోంది. అంటే ఏడాదికి కేవలం 1 మిల్లీమీటరు చొప్పున నంది ఎదుగుతోంది. నంది పెరుగుతుందా లేదా అని తెలుసుకోవడానికి ఆ ఆలయంలో విగ్రహం చుట్టూ ఉన్న స్తంభాలను చూస్తే అర్థమవుతుంది.
nandi vigraham పెరుగుతుందంటే తప్పకుండా చిత్రమే, తప్పకుండా ఇది మాయే అనే భావన ఏర్పడుతుంది. అయితే దీని వెనుక ఓ శాస్త్రీయ కారణం కూడా ఉంది. అది తెలుసుకోవాలంటే ముందుగా యూరప్లోని రోమేనియాలో ఎదిగే రాళ్ళు గురించి తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ఈ రాళ్ళు కూడా nandi vigraham కంటే వేగంగా పెరుగుతాయి. అంతేకాదు, పిల్లలను కూడా పెడతాయి. ఇది వినడానికి చిత్రంగా ఉంది కదూ? అయితే అది ఎలా సాధ్యమో చూడండి. రోమేనియాలోని ఈ రాళ్ళు ఏకంగా జీవిస్తాయని చెప్పవచ్చు. ఈ రాళ్ళ చుట్టూ చిన్న వలయాలుగా మరికొన్ని రాళ్ళు పెరుగుతుంటాయి. వాటిని ఆ రాళ్లకు పుట్టిన పిల్లలు అంటారు. కొన్ని రోజుల తర్వాత అవి బాగా ఎదిగి తల్లి రాయి నుంచి విడిపోతాయి. అవి మళ్ళీ కిందకు పెరుగుతాయి. వాటి ద్వారా మరికొన్ని రాళ్ళు ఏర్పడతాయి. అలా రాళ్ళు తమ సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి. అయితే వీటిలో జీవం ఉండదు. కేవలం రసాయనిక క్రియ వల్లే అది సాధ్యం. అది ఎలా అంటే, రోమేనియాలోని రాళ్ళు ఎదగాలంటే తప్పకుండా వర్షాలు పడాలి. ఇవి వేసవి కాలంలో సాధారణ రాళ్ళలాగే కనిపిస్తాయి. కానీ వర్షాకాలం వచ్చేసరికి క్రమేణా ఎదుగుదల ప్రారంభమవుతాయి. ఇందుకు గల కారణం ఆ రాళ్ళల్లో ఉండే కాల్షియం కార్బోనేట్, సోడియం సిలికేట్. ఈ రాళ్ళు అవి చాలా ఎక్కువ పరిమాణంలో ఉంటాయి. వర్షం పడగానే రసాయనిక చర్య జరిగి రాళ్ల మధ్య చిన్న చిన్న ఖాళీలు ఏర్పడతాయి. ఒత్తిడి వల్ల రాళ్ళు క్రమేణా ఎదుగుతాయి. అయితే రోమేనియా రాళ్ళలో ఉన్న కాల్షియం కార్బోనేట్, సోడియం సిలికేట్లు yaganti nandi విగ్రహంలో కూడా ఉన్నాయి. కానీ రోమానియా రాళ్ళంత వేగంగా పెరగకపోవడం వల్ల ఒక చిన్న తేడా ఉంది. రోమేనియా రాళ్ళకి మన nandi విగ్రహానికి మధ్య ఉన్న తేడా ఏమిటంటే, రాళ్ళల్లో కాల్షియం కార్బోనేట్ తక్కువగా ఉండి సోడియం సిలికేట్ ఎక్కువగా ఉండడం వల్ల రోమానియా రాళ్ళు వేగంగా పెరుగుతాయి. కానీ yaganti నందిలో మాత్రం కాల్షియం కార్బోనేట్ పాలు ఎక్కువగా, సోడియం సిలికేట్ ఎక్కువగా ఉంది. దీనివల్ల ఎదుగుదల నెమ్మదిగా ఉంటుంది. పైగా ఈ నంది ఆలయంలో ఉండడం వల్ల నేరుగా వానలో తడవదు. కేవలం గాలిలో ఉన్న తేమను గ్రహించి మాత్రమే రసాయన క్రియకు గురవుతుంది. ఇలాంటి ప్రక్రియ మిగతా రాళ్ళలో కూడా కనిపిస్తుందని పరిశోధకులు తెలుపుతున్నారు. ఈ నంది ఎదుగుదల వెనుక శాస్త్రీయ కారణాలు చెప్పిన పరిశోధకులు నిత్యం ఎదురయ్యే ప్రశ్న, మిగతా శివాలయాల్లో ఉండే నందులు ఎందుకు పెరగడం లేదని.
వాటిలో కూడా yaganti nandi తరహాలోనే రసాయనిక ప్రక్రియ జరుగుతుందా? అవి ఎదగకపోవడానికి గల కారణాలు ఏమిటి అని చాలామంది అడుగుతారు. అయితే వీటికి పరిశోధకుల వద్ద సమాధానం లేదు. పైగా ఆయా నంది విగ్రహాలపై పరిశోధన కూడా జరగలేదు. అందుకే భక్తులు ఇప్పటికీ yaganti nandi ఎదుగుదలను దేవుడు మాయేనని గట్టిగా నమ్ముతారు. కలియుగంలో యాగంటిలోని ఈ నంది లేచి రంకలేస్తుందని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో వెల్లడించారు. అందులో పేర్కొన్నట్టుగానే ఇక్కడ నంది రోజు రోజుకు పెరుగుతుందని భక్తుల విశ్వాసం. అంతేకాదు, ఈ నంది విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతుంది. లేచి రంకలేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఈ ఆలయంలో వద్ద ఒక్క కాకి కూడా కనిపించదు. దీనికి కూడా ఒక కారణం ఉంది. యాగంటి క్షేత్రంలో ఎక్కడా కాకులు కనిపించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. పూర్వం ఈ ప్రాంతాన్ని దర్శించిన అగస్త్యుడు విగ్రహం బొటనవేలు విరగడం వెనుక తన లోపాన్ని తెలుసుకోవడానికి తపస్సు చేశాడని సంగతి తెలిసిందే. ఆ సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించాయి. దీంతో ఆ ప్రాంతంలో ఒక కాకి కూడా కనిపించకూడదని ఆయన శపించారట. అప్పటి నుంచి అక్కడ కాకులే కనిపించవు. చూశారుగా ఈ ఆలయం ప్రత్యేకతలు. ఈసారి కర్నూలు వెళ్తే తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. Thank you. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.